అసలు ఎందుకు ఇంత స్పీడ్గా ఉంటాడు దేవుడు? అసలు ఎందుకు ఇంత స్పీడ్గా ఉంటాడు దేవుడు అంటే, తొందరగా మనం ఆయన వైపు మళ్ళుకొని మారు మనసును ప్రకటించి దోషములు ఒప్పుకొని సరి చేసుకుంటే తొందరగా ఆయన కడిగేసి వెంటనే సమాధానం కలుపుకుంటాడు. లేకపోతే మనకు డేంజర్. ఎవరికి డేంజర్? మనకు డేంజర్. ఎవరికి ప్రమాదమో తెలుసా? అర్జెంటుగా దేవునితో సమాధాన పడకపోతే మనకి ప్రమాదం. మనం ఇబ్బంది పడతాం. మనం ఇబ్బంది పడటం ఆయన తట్టుకోలేడు. ఎప్పుడైతే దోషము చేసి దేవునితో సమాధానం పోగొట్టుకుంటామో అప్పుడు వెంటనే శత్రువు మేలుకుంటాడు. దేవుడు ఎప్పుడైతే నీ దోషాన్ని బట్టి ముఖం తిప్పుకున్నాడో అప్పుడు వాడు ఎంటర్ అయి నిన్ను ఉతకటం మొదలు పెడతాడు. అది డేంజర్. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుంది? నువ్వు బుద్ధిహీనమైన పనులు చేసినప్పుడు దేవుడు నీ ముఖం చూడనని తిప్పేసుకున్నాడు అనుకో, అప్పుడు వాడు వచ్చి నిన్ను బాధేసుకుంటాడు. అందుకని ఆయన ఏం చేస్తాడంటే, తగలబడితే తగలబడ్డావురా, దా సరి చేసుకో, అయిందేది అయిపోయింది, లేకపోతే వాడు చీల్చి వేస్తాడు నిన్ను. అర్జెంటుగా ముందు నాతో సమాధాన పడాలి రా, దిద్దుకో, ఒప్పుకో, సరి చేసుకో, మారు మనసు పొందు. అవును ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నీ అసమాధానం నేను తట్టుకోలేను, నీతో సమాధానం లేకుండా నేను బతకలేనయ్యా, నాకు నువ్వు కావాలని ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకుంటావో అప్పుడు శత్రువు రాలేడు నీ దగ్గరికి. అందుకే ప్రకటనలో చెప్పాడు, వారు తామిచ్చిన సాక్ష్యమును బట్టి గొర్రెపిల్ల రక్తమును బట్టి వానిని జయించి ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే ఆయన రక్తాన్ని ఆశ్రయించిపోయి పరిగెత్తుకుంటే ఆయన పాదాలు పట్టుకుంటావో వాడు సర్దుకుంటాడు. నువ్వు ఆ పని చెయ్యనంత వరకు వాడు వచ్చి ఉతుకుతాడు. యూదా ఇస్కరియోతుకు జరిగింది అదే. పేతురు కూడా పొరపాటు పడ్డాడు, 3 సార్లు అబద్ధం ఆడాడు, కానీ వెంటనే ప్రభు వైపు మళ్ళుకున్నాడు. కానీ యూదా ఇస్కరియోతు మళ్ళుకోబోయేసరికి వాడు ఎంటర్ అయ్యాడు, ఉతికాడు, వీడు ఉరేసుకొని చచ్చిపోయాడు. చాలా కీలకమైన విషయం ఇది. అందుకే ఏదన్నా అతిక్రమం జరిగినప్పుడు వాయిదాలు వేయొద్దు, తర్వాత చూద్దాంలే అని ముందు పరిగెత్తుకుంటే ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర క్షమాపణ అడిగి ఆయన రక్తంతో కడిగికొని శుద్ధి చేసుకొని దేవునితో సమాధానాన్ని ఏర్పరచుకుంటే అప్పుడు నెమ్మదిగా ఉండగలం.